సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. పిఠాపురంలో Pawan Kalyan నామినేషన్ వేయబోతున్నారు. అదేవిధంగా అక్కడ ఒక సభను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఏపీ వ్యాప్తంగా నామినేషన్ల పర్వం కొనసాగుతున్నటువంటి సందర్భంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి latest updates అనేటివి అటు Janasena పార్టీలో కానీ టీడీపీ పార్టీలో కానీ ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా Pawan Kalyan నామినేషన్ వేయబోతున్నటువంటి సందర్భంలో పిఠాపురంలో తాజా రాజకీయ పరిస్థితులకు సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో పిఠాపురంలో ఇరవై మూడులో Pawan Kalyan నామినేషన్ వేయబోతున్నారు.
నమస్తే సాయి.
అదేవిధంగా ఉమ్మడి సభ నిర్వహించబోతున్నారు, రకరకాల కార్యక్రమాలు కూడా చేయబోతున్నారు. సో నామినేషన్కి పవన్తో పాటు ఇంకెవరెవరు వచ్చేటువంటి అవకాశం ఉంది? నామినేషన్ రోజు ర్యాలీగా వెళ్ళేటువంటి అంశాన్ని మనం చూడొచ్చా?
అంటే Pawan Kalyan లేకపోయినా కానీ నియోజకవర్గంలో ప్రతిరోజు Pawan Kalyan తరపున క్యారీ అంటే క్యాంపెయిన్ నిర్వహించేటువంటి క్రమంలో కొన్ని బృందాలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్లస్ ఆల్రెడీ ఇప్పుడు అక్కడ వర్మ తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన క్యాంపెయిన్ బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఆయన ప్రతిరోజు నియోజకవర్గంలో ఇంటింటి యాత్రలు నిర్వహిస్తున్నారు. నాగబాబు గారు నియోజకవర్గంలోనే బస చేస్తున్నారు, ఆయన నియోజకవర్గంలో పర్యటనలు చేస్తున్నారు. నిన్న మొన్న రెండు రోజులుగా యాత్రలు చేశారు, ఇంటింటికి వెళ్ళి ఓటు అభ్యర్థన చేశారు. అలానే Janasena పార్టీ ఐడియాలజీ గురించి, పార్టీ ఇస్తున్నటువంటి హామీల గురించి అక్కడ అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇక హైపర్ ఆది లాంటి వాళ్ళందరూ కూడా Pawan Kalyan మీద అభిమానంతో రోజుకు ఒకరిద్దరు చొప్పున ఈ టీంలు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు ఎన్ఆర్ఐలు ముఖ్యంగా కొన్ని బృందాలుగా ఏర్పడి ఎన్ఆర్ఐ బృందాలు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తున్నాయి. ఆల్రెడీ రెండు మూడు రోజుల క్రితం అయితే ఉదయ్ భాస్కర్ కొట్టే వాళ్ళ టీం మొత్తం కూడా అంటే వెహికల్స్ పెట్టారు కదా, Janasena పార్టీకి సంబంధించి క్యాన్వాసింగ్ వెహికల్స్ పెట్టారు. సో అది Janasena పార్టీ నాయకత్వ పరంగా చేసేటువంటి ఏర్పాట్లు ఒకవైపు, అంటే పార్టీ వైపు నుంచి జరిగేవి, ఇంకోవైపు నుంచి Pawan Kalyan మీద అభిమానంతో కొంతమంది వ్యక్తులు అక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఆయన తరపున క్యాన్వాసింగ్ నిర్వహించడం ఇంకోవైపు, ఇలా రెండు అంశాల వారీగా జరుగుతుంది. సో ఈ Janasena పార్టీ నాయకుడు అంటే నాగబాబు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఒక ర్యాలీ కూడా భారీ ర్యాలీ నిర్వహించింది. సో ఒకవైపు ఎన్ఆర్ఐలు, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ని అభిమానిస్తున్నటువంటి నాయకులు, సినీ సినీ గ్లామర్ ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వెళ్తున్నారు అక్కడికి.
మెగా అభిమాన సంఘాలు కూడా
ఆల్రెడీ హైపర్ ఆది అయిపోయింది, తర్వాత థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ వెళ్ళొచ్చారు, మిగతా నియోజకవర్గాల్లో వీళ్ళందరూ వరుసగా పర్యటనలు చేస్తున్నారు.
గెటప్ సీన్ కూడా వెళ్ళినట్టున్నాడు.
పిఠాపురం పైన ఆ ఫోకస్ ఉంది, అందుకనే Pawan Kalyan ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త పర్యటనల పైన ఫోకస్ పెట్టాడు. ఆయన ఇప్పుడు రోజుకి రెండు నియోజకవర్గాల్లో రెండు రెండు సభలు నిర్వహించుకుంటూ వెళ్ళాలి, ప్రతిరోజు రెండు సభలు నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ chandrababu నాయుడుతో కలిసి చేసినటువంటి యాత్రలు చూసాము. ఇప్పుడు ఆయన ఇండివిజువల్గా మళ్ళీ రెండు రెండు చోట్ల రోజుకు రెండు చోట్ల సభలు నిర్వహించేలాగా ఒక ప్రణాళికతో ఆయన ముందుకు వెళ్తున్నారు. సో ఇది పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచార వాతావరణం ఒకవైపు, ఇంకోవైపు రాష్ట్ర వ్యాప్తంగా Janasena పార్టీ కూటమి కూటమిలోని నేతలతో కలుపుకొని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రచార పద్ధతి. ఈ మూడు కలిపి చేస్తున్నారు. ఇరవై మూడో తేదీని నామినేషన్ వేయడానికి ఒక డేట్ ఫిక్స్ అయింది. ఆల్రెడీ మనం రెండు మూడు రోజులు అనుకున్నాం, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ తేదీల్లో నామినేషన్ వేసే అవకాశం ఉంది, కన్ఫర్మ్ కావాలని. అదే సమయంలో ఒక భారీ బహిరంగ సభకు కూడా Janasena పార్టీ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇప్పుడు ఉప్పాడ తీర ప్రాంతంలో చాలా కీలకమైనటువంటి ప్రదేశం, అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఉప్పాడ నేతకారుల సమస్యలు ఉన్నాయి, మత్స్యకారుల సమస్యలు ఉన్నాయి, అలానే ఆ ప్రాంతంలో అభివృద్ధి లేమితో బాధపడుతున్నటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి సముద్ర కోత వలన. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఉప్పాడలో భారీ సభ నిర్వహించడానికి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. Pawan Kalyan నామినేషన్ వేసిన తర్వాత ఆయన ర్యాలీగా సభకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అక్కడ Mega Family కానీ Mega Family వైపు నుంచి ఎవరైనా వస్తారా అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఎందుకంటే Chiranjeevi అభిమాన సంఘాలు కూడా ఇప్పుడు క్షేత్రస్థాయిలో అక్కడ పనిచేస్తున్నాయి, పిఠాపురంలో పనిచేస్తున్నాయి. వీళ్ళందరూ ఒక ఎత్తు, మళ్ళీ Chiranjeevi అభిమాన సంఘాలు, రామ్ చరణ్ అభిమాన సంఘాలు వీళ్ళందరూ కూడా అక్కడ యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సో సభ పైన ఎక్కువ అటెన్షన్ ఉంది. ఈలోపు ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట ప్రతిరోజు రెండు చోట్ల సభలు నిర్వహించేటువంటి ప్రణాళికను అమలు చేస్తూ ఇరవై మూడవ తేదీన ఒక పతాక సన్నివేశం, నామినేషన్ వేసే రోజున ఒక పతాక సన్నివేశం పిఠాపురం నియోజకవర్గంలో ఆవిష్కరించడానికి కావాల్సినటువంటి కసరత్తునైతే Janasena పార్టీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఇరవై మూడో తారీఖుని ఎంచుకోవడానికి ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందనుకోవచ్చా సార్, లేకుంటే నార్మల్గా దానిలో భాగంగానే?
అంటే ప్రత్యేక అంటే ఇప్పుడు అందరూ కూడా డేట్ వైజ్గా, ముహూర్త బలం వైజ్గా వాళ్ళ పేరును బట్టి, జన్మ నక్షత్రాలను బట్టి చూసుకున్నారు కాబట్టి బహుశా Pawan Kalyan గారు కూడా అలాంటి ఈరోజు chandrababu నాయుడు గారి నామినేషన్ ఉంది కుప్పంలో, కానీ chandrababu నాయుడు గారు వెళ్ళట్లా, భువనేశ్వరి గారు నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తున్నారు. ఎప్పుడు సెంటిమెంట్ ప్రకారమే ఆమె ప్రత్యేక పూజలు చేయించడము, నామినేషన్ పత్రాలు తీసుకెళ్ళి దాఖలు చేయడం, ఇట్లా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో వెళ్తున్నారు. అలానే Pawan Kalyan ఇరవై మూడో తేదీన ఫిక్స్ చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదో తేదీన ఫిక్స్ చేసుకున్నారు నామినేషన్స్, అలానే పురంధేశ్వరి గారు ఈరోజు నామినేషన్స్ వేస్తున్నారు. సో బాలకృష్ణ నామినేషన్ రేపు ఉన్నట్టుంది బహుశా, బాలకృష్ణది ఇవాళే ఉన్నట్టుంది బాలకృష్ణది కూడా. సో అంటే ఆయన యాత్ర కంప్లీట్ అయిన వెంటనే ఆయన కూడా స్వర్ణాంధ్ర యాత్ర చేస్తున్నారు కదా, అది అయిన వెంటనే వేయాలనుకున్నారు. సో అలానే ముహూర్త బలం అనేటువంటి దాని దృష్టిలోనే బహుశా Pawan Kalyan గారు ఆ డెసిషన్ తీసుకొని ఉండొచ్చు. ఇక ఇప్పుడు Janasena పార్టీకి వస్తున్నటువంటి సమస్య ఏంటంటే పరిమిత స్థానాల్లో పోటీ చేస్తున్నారనేటువంటి విమర్శ, అసంతృప్తుల ఇది, పార్టీ మారేటువంటి నాయకులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా అవన్నీ సర్దుబాట్లు చేసుకోవడం ద్వారా ఆయన ఆల్రెడీ బీఫామ్స్ ఇచ్చేశారు లీడర్స్ అందరికీ, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే అభ్యర్థులకి, అంటే ఆయనతో కలుపుకుంటే ఇరవై ఒక్క మంది, ఇంకొక ఇద్దరు ఎంపీలకి, సో మొత్తం ఇరవై మూడు మందికి సంబంధించినటువంటి బీఫామ్స్ అన్నీ కూడా ఆయన దాఖలు పరిచేశారు.
అవును, ఇరవై ఒకటి మొత్తం రెండు ఎంపీలు.
కాబట్టి ఇక వాళ్ళందరూ ఎవరి సమయానికి వాళ్ళు అనుకూలంగా చేసుకుని మార్పులు చేర్పులు కూడా లేవనేటువంటి ఇండికేషన్ Janasena పార్టీలో ఇచ్చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఎవరి ముహూర్తానికి అనుకూలంగా వాళ్ళు వేసుకోవడం, దానికి తగ్గట్టుగా అధినేతకు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాల్ని నియోజకవర్గాల్లో ఉండేలాగా ప్లాన్ చేయడం. ఇరవై మూడో తేదీని మాత్రం అధినేత వేసేటువంటి నామినేషన్ కార్యక్రమం ఉంది కాబట్టి పిఠాపురంలో భారీ ఎత్తున Janasena పార్టీ బహిరంగ సభ నిర్వహించడం, ర్యాలీ నిర్వహించడం, వీటికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఒకవైపు నామినేషన్లు, మరొక వైపు ప్రచార పర్వంతో దూసుకువెళ్తున్నటువంటి పవన్కి మళ్ళా చిన్న చిన్న నేతలు ఎవరైతే ఉన్నారో సెకండ్ కేటగిరీ కానీ ఫస్ట్ కేటగిరీ నేతలందరినీ కూడా వైసీపీలోకి తీసుకునేటువంటి ప్రయత్నం ఇంకా కొనసాగుతుంది. ఈరోజు కూడా మాజీ మేయర్ ఎవరో జాయిన్ అయినటువంటి పరిస్థితి, ఇలాంటి రోజుకు ఒక అప్డేట్ కనిపిస్తుంది. ఇది కొంత ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం లేదు.
అంటే ఒకటి ఇప్పుడు ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తారు అనేటువంటి ఒక ఆలోచనతో చాలామంది పార్టీలో చేరిన వాళ్ళు ఉంటారు, ఆశావాహులు ఉంటారు.
ఆశావాహులు అవును.
తర్వాత పరిమిత సంఖ్యలో అన్నప్పుడు కూడా నలభై యాభై నియోజకవర్గాల్లో అవకాశం ఉంటుంది అనేటువంటి అంచనాలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఫైనల్గా బీజేపీ Janasena కూటమిగా ఏర్పడిన తర్వాత అది ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకి, రెండు పార్లమెంట్ స్థానాలకి పరిమితమైనటువంటి నేపథ్యంలో ఎక్కువ మందిలో అసంతృప్తి ఉంటుంది. కానీ ఈ అసంతృప్తి ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా నామినేషన్ వేస్తే గెలుస్తారంటే ఎవరో గ్యారంటీ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లోనే గ్రౌండ్ రిపోర్ట్స్ తెప్పిస్తే మూడు నాలుగు చోట్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పిన అవనిగడ్డ లాంటి కీలకమైన నియోజకవర్గంలో కూడా మళ్ళీ బండ మండలి బుద్ధప్రసాద్ని పిలిచి పార్టీలో చేర్చుకుని ఆయన టికెట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంటే గెలుపు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి ఆ విషయంలో Janasena అధినాయకత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కాకినాడ మాజీ మేయర్ సరోజ ఈరోజు వైసీపీలో చేరారు. అలా అంటే ఇప్పుడు ఆమెకు టికెట్ ఇస్తే గెలుస్తారా? అక్కడ ఉన్నటువంటి Janasena పార్టీ నాయకుడు ఫస్ట్ అనౌన్స్ చేసింది కాకినాడ రూరల్ నియోజకవర్గ అభ్యర్థిని అనౌన్స్ చేశారు. సో అక్కడ అనౌన్స్ చేసినాక పంతం నానాజీ అక్కడ అభ్యర్థిగా ఆయన అనౌన్స్ చేసిన వెంటనే ఇక్కడి నుంచి అసంతృప్తి మొదలైంది. పోనీ ఈ కాకినాడ మాజీ మేయర్ సరోజకి కనుక టికెట్ ఇస్తే గెలుస్తారా అంటే అది గ్యారంటీ లేదు. సో అందుకని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు నాయకత్వం లేక ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మనుక్రాంత్ రెడ్డి జాయిన్ అయ్యాడు. నిజానికి ఆయన పార్టీ కోసం చాలా సర్వీస్ చేశారు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అకామిడేట్ చేసే వాతావరణం లేదు.
అవును
అందుకనే కొంతమంది పేర్లు తీసుకుని మరీ Pawan Kalyan చెప్పారు. ఇప్పుడు పోతిన మహేష్ విషయం కానీ, అర్బన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుడు అశోక్ సంథింగ్ ఏదో ఉంది, ఆయన ఆయన ఉద్దేశం కానీ, కిరణ్ రాయల్ కానీ, వీళ్ళందరికీ ఆయన ప్రత్యేకంగా పేరు తీసుకుని మరీ చెప్పారు, నేను న్యాయం చేయలేకపోతున్నాను, కానీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాననేటువంటి మాట చెప్తూ వస్తున్నారు.
కిరణ్ రాయల్ కానీ
సో దీన్ని వాళ్ళ పర్సనల్గా తీసుకునేటువంటి క్రమంలో Janasena పార్టీ లేకపోతే వీళ్ళు నాయకులుగా ఎదిగేవారా అంటే ఇక విత్తు ముందా చెట్టు ముందా అనే చర్చ లాగా ఉంటుంది. ఒకటేంటంటే రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆసక్తి చాలామందికి ఉండొచ్చు. డబ్బులు బాగా సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత నెక్స్ట్ అధికారం కావాలనేటువంటి కోరిక వాళ్ళకు ఉండొచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయాల నేపథ్యంలో అయితే టీడీపీ లేదంటే వైసీపీ అనేటువంటి వ్యూహంలో వీళ్ళకి స్పేస్ దొరకపోయి ఉండొచ్చు. Janasena పార్టీ ఒక మూడవ ప్రత్యామ్నాయంగా కనిపించింది కాబట్టి ఒక అవకాశం తీసుకుని ఖర్చు పెట్టి జనంలో ఆదరణ పొందితే రేపు ఖచ్చితంగా Janasena టికెట్ వస్తే మనం గెలుస్తాం అనేటువంటి ఆలోచన. కానీ ఇక్కడ ముక్కోణపు పోరు వల్ల జరిగే నష్టం ఏంటనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Pawan Kalyan ఆల్రెడీ చూశారు. అందుకనే ఆయన కూటమి రాజకీయానికి మళ్ళీ తెరదీసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఈ కూటమి రాజకీయం పైన అసంతృప్తి ఉన్న వాళ్ళు వైసీపీలోకి వెళ్తే ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి రేపు వైఎస్ఆర్సీపీలో ఒకటే ఆప్షన్ ఉంది. అక్కడ కాంగ్రెస్లోకి వెళ్ళే ప్రయత్నం కూడా చాలా తక్కువ మంది చేస్తున్నారు. వైసీపీలో అసమ్మతివాదులందరూ కాంగ్రెస్లోకి వెళ్తున్నారు, Janasena టీడీపీలో అసమ్మతివాదులందరూ వైసీపీలోకి వస్తున్నారు. సో ఏం జరగబోతుంది అనేది రేపు ఎన్నికల ఫలితాల్లో ఇది ఒక ఆసక్తికరమైనటువంటి ఈక్వేషన్గా కనిపిస్తుంది. కానీ వెళ్ళినంత మాత్రాన వీళ్ళందరికీ ఇప్పుడు బొంతు రాజేశ్వరరావు అని ఆయన రెండుసార్లు వైసీపీ అభ్యర్థిగా రాజోలు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఆయన Janasena పార్టీ టికెట్ ఆశిస్తూ Janasena పార్టీలోకి వచ్చారు. చివరి నిమిషంలో వేసినటువంటి అంచనాల ప్రకారం బొంతు రాజేశ్వరరావుని పక్కన పెట్టి వేరొక అభ్యర్థికి దేవవరప్రసాద్కి Janasena పార్టీ టికెట్ ఇచ్చింది. మళ్ళీ బొంతు రాజేశ్వరరావు వెళ్ళి వైసీపీలో చేరడం వల్ల ఆయనకు కలిగే ప్రయోజనం ఏంటి అంటే Janasena అభ్యర్థిని ఓడించాలనేటువంటి సంకల్పం తప్పితే అక్కడ కొత్తగా కలిసి వచ్చేటువంటి ప్రయోజనం లేదు.
అవును.
ఎందుకంటే రెండు సార్లు నువ్వు ఓడిపోయావు కాబట్టి రాపాక వరప్రసాద్ని Janasena నుంచి గెలిచిన అభ్యర్థిని తీసుకుని వైసీపీ తన అభ్యర్థిగా, తన క్యాండిడేట్గా, తన ఇన్ఛార్జిగా పెట్టుకోవడం వల్ల నువ్వు పార్టీ నుంచి బయటకు వచ్చి జనసేనలో చేరావు. ఇప్పుడు జనసేనలో టికెట్ రాలేదు కాబట్టి మళ్ళీ వైసీపీలోకి వెళ్తే రాపాక వరప్రసాద్ కూడా అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ ప్రకారం ఆయన గెలవడాన్ని ఉద్దేశిస్తే ఆయన ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలి, అమలాపురం ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలని వైసీపీ నిర్ణయించిన ఆయన కూడా అసంతృప్తితో ఉన్నారు. సో అక్కడ వేరొక అభ్యర్థి టీడీపీ నుంచి పోటీ చేసి గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి గొల్లపల్లి సూర్యారావుకి వైసీపీ టికెట్ ఇచ్చింది. సో ఈ ఈ చెస్ గేమ్ అంతా కూడా ప్రజలు చూస్తలేదా? ప్రజలకి ఆలోచన రాదా? వీళ్ళందరూ ఇటు నుంచి అసలు పార్టీలు మారడమే ఒక పెద్ద క్రైమ్. పార్టీలు మార్చి మళ్ళీ వాళ్ళకే దండలేసి మీరు టికెట్లు ఇవ్వడం వల్ల మేము ఓటేసే పరిస్థితి లేదని చాలా నియోజకవర్గాల్లో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిన్నటి వరకు వైసీపీ కండువా కప్పుకొని తిరిగిన వాళ్ళు ఈరోజు కూటమిలోకి వచ్చినంత మాత్రాన వాళ్ళు ఉత్తమ పురుషులు కారు అనేటువంటి లెక్కే కదా తిరుపతి నియోజకవర్గంలో Janasena ఇబ్బంది పడుతుంది. అలానే టీడీపీ కూడా కొన్ని కొన్ని చోట్ల అభ్యర్థులు తీసుకోవడం వల్లే కదా నెగిటివిటీ వస్తుంది. సో ఇప్పుడు వీళ్ళు ఇటు రావడం వల్ల కలిగే ప్రయోజనం ఎవరికి ఉంటుంది? కాబట్టి ప్రజలు ఆలోచిస్తారు, నిర్ణయాలు తీసుకుంటారు. అలా అభ్యర్థులు లేని చోట తిరుగుబాట్లు జరిగినాయంటే అనుకోవచ్చు. అభ్యర్థి బలమైన అభ్యర్థి ఉన్న చోట పంతం నానాజీ కంటే సరోజ బలమైన అభ్యర్థి అనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం లేదు. అక్కడ కాకినాడ అర్బన్లో పోటీ చేస్తే అసలు ఆచూకీ ఉండే అవకాశం కూడా లేదు. అందుకే కదా టీడీపీకి వదిలేశారు ఆ సీటు. సో టీడీపీ అభ్యర్థి ఖచ్చితంగా Janasena బీజేపీ నాయకులు అందరినీ కలుపుకుని ముందుకెళ్తే గెలుపు అవకాశాలు ఉండొచ్చు, కలుపుకోకుండా ముందుకెళ్తే ఓడిపోవచ్చు ఆయన కూడా. సో అక్కడ కూడా అలాంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. కొండబాబుకి అక్కడ అభ్యర్థిగా డిసైడ్ చేశారు, మిత్రపక్షాలను కలుపుకోకుండా ఆయన ఒంటరిగా ముందుకెళ్ళి తన అంతట తానే ప్రచారం చేసుకుంటున్నారు అనేటువంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ గ్రౌండ్ లెవెల్లో వస్తుంది. సో ఇవన్నీ అసంతృప్తులన్నీ కామన్గా ఉండేటువంటి అంశాలు. కానీ దీన్ని ఆధారంగా చేసుకుని పిఠాపురంలో జడ్జిమెంట్ చేస్తామంటే కుదరదు. ఇప్పుడు ఆమె సరోజ పార్టీలో చేరిన వెంటనే పిఠాపురంలో Pawan Kalyan ఓడిపోతారని చెప్తుంది.
అవును పోతారు అవును ఉంటుంది.
ఆమెకు సంబంధం లేని నియోజకవర్గం, ఒక రకంగా చెప్పాలంటే పక్కన నియోజకవర్గం కావచ్చు, కానీ ఆమె ఓడిపోతారు, ఓడించేందుకు నేను ప్రయత్నిస్తానని చెప్పాను.
అవును.
సరే, ఎవరి ఎజెండాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి జనసేనకు కూడా ఒక ఎజెండా ఉంటుంది, జెండా ఉంటుంది కాబట్టి వాళ్ళ రాజకీయం వాళ్ళు చేస్తారు. అదే వ్యూహంలో భాగంగా చూస్తే Janasena పార్టీ అధినేత ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో గెలిపించుకోవడమే లక్ష్యంగా ఇప్పుడు ప్రతి చోట రెండు ప్రతిరోజు రెండు సభల చొప్పున ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేయాలి ఇరవై రోజులు అనేటువంటి ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నాడు ఆయన. అంటే ప్రతి చోట రెండు సభ ప్రతిరోజు రెండు సభలు పెడితే ఇరవై నియోజకవర్గాల్లో Janasena పార్టీ నియోజకవర్గాల్లోనే ఆయన ప్రచారం చేస్తే ప్రతి నియోజకవర్గానికి రెండు సార్లు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక వ్యూహం ప్రకారం Pawan Kalyan వెళ్తున్నారు. అట్ the same time తన సొంత నియోజకవర్గంలో ఆల్రెడీ నాలుగు రోజులు బస చేశారు, క్యాన్వాస్ చేశారు. సో అక్కడ ఒక ఇల్లు ఏర్పాటు చేశారు, తనకంటూ ఒక ఇన్ఛార్జీలు అని చెప్పి కొంతమంది నియమించారు, పర్యవేక్షణ బాధ్యతలను వాళ్ళకి అప్పగించారు. నాగబాబు గారు నిరంతరం అక్కడి నుంచే మానిటరింగ్ చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి పక్షాన్ని ర్యాలీలు నిర్వహిస్తున్నారు, ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఆల్రెడీ వంగాగీత కూడా పాపం నెల రోజుల నుంచి ఆమె ప్రచారం చేసి ఇప్పుడు వడదెబ్బకు గురైంది, ఆమె రెస్ట్లో ఉన్నారనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి రే మనుషులు అన్న తర్వాత ఏదో ఒక సమస్యలు వస్తాయి కదా, సో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు బ్రేక్ తీసుకోవచ్చు. ఈ ఇరవై రోజులు మాత్రం బ్రేక్లెస్ యాటిట్యూడ్ అనేది ఎఫర్ట్స్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తాయి అనే సంకేతాలు అయితే వస్తున్నాయి. ఇక ఇరవై మూడున నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత అక్కడ సభ నిర్వహించిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ప్రచార వ్యూహం ఉండబోతుంది Janasena పార్టీది. అలానే Mega Family నుంచి కూడా కొంతమంది Pawan Kalyan తరపున ప్రచారం చేసేందుకు రంగంలోకి వస్తారనేటువంటి సమాచారం కూడా వస్తుంది.
ప్రచారం చేస్తారనేటటువంటి
అలానే నాగబాబు అక్కడ పూర్తి స్థాయిలో మకాం వేసి ఉంటారు, ఆయన నియోజకవర్గ పర్యవేక్షణ బాధ్యతలు పార్టీ తరపున తీసుకుంటారు ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి కాకినాడ రూరల్లో కూడా Janasena అభ్యర్థి బరిలో ఉన్నారు, అక్కడ కూడా ఆయన మానిటరింగ్ చేస్తారు. ఇటు తూర్పుగోదావరి అంటే రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి రాజానగరం సీటు విషయంలో కానీ ఇవన్నీ కూడా వాళ్ళు పర్యవేక్షణ చేసేందుకు కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంటుంది, వీళ్ళు చెప్పేటువంటి ఎజెండా, మళ్ళీ ప్రధానమంత్రి మోడీ వస్తారు, ఆయన కూడా సభలు నిర్వహించబోతున్నారు. అన్ని బీజేపీ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల లేదంటే మిత్రపక్షాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల దీనిపైన చర్చ నడుస్తుంది. రాజ్నాథ్ సింగ్ రాబోతున్నారు, అమిత్ షా రాబోతున్నారు. సో ఈ సభలన్నీ ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలనే దాని మీద కొంత ప్రాపర్ ప్లానింగ్ జరుగుతుంది. సో అమల అక్కడ పిఠాపురంలో కూడా ఈ జాతీయ అగ్రనేతలతో, బీజేపీ అగ్రనేతలతో ఒక మీటింగ్ పెట్టించేందుకు కావాల్సినటువంటి కసరత్తు కూడా Janasena పార్టీ అంతర్గతంగా చేస్తుంది. కాబట్టి ఇక ప్రచార హో హోరు మోత మోగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది స్పష్టంగా.
రైట్ సార్. సో మొత్తానికి పిఠాపురంలో ఇరవై మూడవ తారీఖు Pawan Kalyan నామినేషన్ వేయబోతున్నారు. ఆ తర్వాత అన్ని నియోజకవర్గాలలో కూడా పూర్తి స్థాయిలో క్యాంపెయినింగ్ పూర్తి చేసి రాష్ట్ర వ్యాప్త పర్యటనలో కూడా ముందడుగు వేసేందుకు జనసేనాని ప్రణాళిక రచిస్తున్నట్టుగా కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.